project మనకు నీళ్లు వచ్చేటివి కావు. నీళ్లు తెచ్చి
అతి తక్కువ ముంపుతో, అతి తక్కువ ఖర్చుతో, అతి తక్కువ సమయంలో అతి
మిత్రులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చివరికి నేను ఒకటే మాట చెప్పి విరమిస్తాను. మీ అందరి ప్రయత్నం విధంగా ఉత్తర telangana సస్యశ్యామలమయ్యే వరకు
అందరూ ఎవరి ఏరియా వారు క్షేమంగా చేరే విధంగా బస్సులను గమ్యస్థానాలకు చేరే వరకు జాగ్రత్తగా దయచేసి పోవాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఓవర్టేక్ చేయకండి. కానీ ఒక బస్సు
ఏం పేరమ్మా నీ పేరు?
విజయలక్ష్మి సార్.
ఏ ఊరు?
ఇదే ఊరు సార్.
ఏమైంది ప్రాబ్లం ఏంటిది?
ఇల్లు కావాలి సార్ మాకు. మాకు ఇల్లు లేదు సార్.
ఎన్ని ఏళ్ళు ఉండబట్టి?
మేము పోచంపాల గత సంవత్సరాల నుంచి ఇక్కడనే పుట్టి పెరిగినా సార్. మా నాన్న నాన్న సార్. మాకు ఇల్లు పదిహేను సంవత్సరాల నుంచి ఇల్లు లేదు సార్. తండ్రి లేడు, అన్న చనిపోయిండు అనారోగ్యంతో. అమ్మాయి నాలుగు ఇళ్ళలో పాచి పని చేసింది సార్. నేను కూడా నాలుగు ఇళ్ళలో పాచి పని చేసి ఇంటర్ వరకు చదువుకున్నా సార్. ఇప్పుడు డిగ్రీ పూర్తయింది సార్. మాకు ఇల్లు కిరాయికి కూడా పోచంపల్లి ఉందామంటే దొరుకుతలేదు సార్. సర్పంచ్ సార్ చుట్టూ చుట్టూ తిరిగినా కానీ ఏం మాట్లాడతలేదు సార్. మాకు ఇల్లు ఖచ్చితంగా ఇప్పియండి సార్ మీరు దయచేసి.
ఏం పేరు? ఏం పేరు? ఏ ఏం కాలే? నీ బాధ ఏంటి? ఏమైంది ప్రాబ్లం ఏంటి? నీ ప్రాబ్లం ఏంటిది? Okay sir,
ప్రజలకు చెప్పాలి కదా. మీరు చెప్పండి మళ్ళీ ఎందుకోసం.